आला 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 माझा गणराया, आला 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 माझा गणराया, आला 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 माझा गणराया, आला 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 माझा गणराया. विघ्ननाशका विघ्नहारी, सुख करता तू भक्ता तारी. विघ्ननाशका विघ्नहारी, सुख करता तू भक्ता तारी. पाहता तुझे रूप लोचना मिळे सुख, शब्द फिके तुझे गुण गाया. माझ्या देवा देवा गणपती राया, देवा देवा गणपती राया, माझ्या देवा देवा गणपती राया, देवा देवा गणपती राया.
జై గణేష్ మహారాజ్కి. ఇక్కడ 14 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరగడానికి మెయిన్ ఇక్కడ మహిళలే, ఎక్కడ రానటువంటి మహిళలు ఈ దిగ్విజయానికే కారణము. అలాగే ఇక్కడ స్టార్ట్ చేసిందేమో చిన్ని చిన్ని గణేషులు లాంటి చిన్న చిన్న మనుషులు ఇక్కడ ఈరోజు ఇంత పెద్ద గణేశుడు, ఒకప్పుడు ఇంతే చిన్న చిన్న విగ్రహంతో స్టార్ట్ అయింది, చిన్న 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 పిల్లలతో స్టార్ట్ చేసింది. ఈరోజు పెద్దవాళ్ళ భాగస్వామ్యం కూడా ఇంత గ్రాండ్ సక్సెస్ చేయడానికి కారణమవుతుంది. కానీ ఎక్కడ గణేశుడు పెట్టినా కూడా చిన్న పిల్లలతోనే స్టార్ట్ అవుతుంది.
శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు గత 14 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా మేము నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము మాకు ముఖ్యంగా విగ్రహదాత అయినటువంటి గడ్డం అశోక్ గారు ఇప్పించారు. అదేవిధంగా మాకు రోజు ఈ నవరాత్రులు 9 రోజులు 9 రకాల పూజలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు సోమవారము శివలింగార్చన పూజ, మంగళవారము హనుమాన్ చాలీసా, బుధవారము గరిక పూజ, గురువారము సాయి భజన, శుక్రవారము కుంకుమ పూజ, శనివారము వెంకటేశ్వర స్వామి పూజ, ఆదివారము సూర్యనామాల పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ పూజలు 9 రోజులు 9 రకాలుగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా కమిటీ వారు కూడా పూర్తి సహకారాలతో అందరం ముందుండి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి నవరాత్రులో భాగంగా ఎన్కే నగర్ పెద్దమలై క్వార్టర్స్లో ఈ 14వ సారి పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ మా యొక్క ఏరియాలో చిన్న పెద్ద తేడా లేకుండా, కుల మతం తేడా లేకుండా, ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా మేము అంగరంగ వైభవంగా ఈ నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ నవరాత్రుల ఉత్సవాల భాగంగా ముఖ్యంగా మాకు మహిళల ప్రోత్సాహం ఎంతో ఉంది. మహిళలు ముఖ్యంగా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ దేవుడికి తన వంతు సాయం చేస్తున్నారు. దానివల్లనే పిల్లల వల్ల, పెద్దల వల్ల, అందరి వల్ల ఇక్కడ ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సక్సెస్ జరగడం జరుగుతుంది. ముందు ముందు ఇలాంటి నవరాత్రులు ఎంతో ఘనంగా, ఇంతకంటే ఘనంగా చేసుకోవాలని మేమందరం మా కమిటీ తరఫున కోరుకుంటున్నాము. ఈ నవరాత్రుల్లో వినాయకుడి ఆశీస్సులు ఉండి మేము అందరం మంచి ప్రయోజకులమై ఇంతకంటే పెద్ద పెద్ద పూజలు చేసుకోగలగాలి. మా కమిటీ సభ్యులందరూ చల్లగా ఉండాలని, మా ఏరియా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మా యొక్క ఎన్కే నగర్ 13వ గల్లీలో గత 14 సంవత్సరాలుగా మన గణేషుని యొక్క నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం కలిసికట్టుగా ఒకే కుటుంబం లెక్క అందరం కలిసిమెలిసి ఈ నవరాత్రులను, గణపతి యొక్క నవరాత్రులను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మా యొక్క వినాయకుడు చిన్న బాల గణపతిగా, బాల గణపతి నుంచి ఈరోజు పెద్ద గణపతిగా అవతారం ఎత్తి అందరితోటి చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం సక్రమంగా క్రమశిక్షణతో నడుపుకుంటున్నాము. అందరూ మేము మా యొక్క ఫస్ట్ మొదటి ప్రాధాన్యత భక్తులకి.